నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవల్లోని నాలుగవ భాగాన్ని విందామా? అహల్యమ్మ గారు కొడుకు చేతికి కాఫీ కప్పు అందిస్తూ అంది, విమల గాని మామయ్య గాని మన ఇంటికి రాక పది రోజులు అవుతోంది. సుధీర్ జవాబు చెప్పలేదు. అహల్యమ్మ గారి కంఠంలో నిష్ఠూరం తొంగి చూసింది. కనీసం ఫోన్ అయినా చేయలేదు. ఏదైనా పనిలో ఉన్నారేమోనమ్మా. ఎంత పనిలో ఉంటే మాత్రం విమల నాతో మాట్లాడకుండా ఎప్పుడూ ఉండదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇంట్లో లేరని వంట మనిషి అంటున్నాడు. అలా అని చెప్పిస్తున్నారేమోనని నా అనుమానం. కనీసం వదిన కూడా మాట్లాడటం లేదు. సుధీర్ కాఫీ తాగుతూ స్పోర్ట్స్ వీక్ తిరగేస్తూ మౌనంగా వింటున్నాడు. దానికి బాగా కోపం వచ్చిందిరా అని నేను ఆ రోజు అంటే నవ్వి నువ్వు ఊరుకున్నావు. నేనేం చేశానమ్మా? నవ్వుతూనే అడిగాడు. ఏం చేశానంటావే? ఆ రోజు సినిమాకు వెళ్ళాలని విమల అంత గొడవ చేస్తే బయలుదేరుతూ తీరా డాక్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని వెళ్ళిపోయావు. థియేటర్ దగ్గరకు వస్తానని రాకుండా ఉండిపోయావు. నేను కావాలని చేయలేదు, పని అలా వచ్చింది. అయినా దాన్ని ఇంత పెద్ద నేరంగా చిత్రించడం వాళ్ళ తప్పు. పోనీ విమలకి ఫోన్ చేసి మాట్లాడమంటే అది చేయలేదు. అదేమిటమ్మా, ఆ రాత్రి రాగానే నీ ఎదుటేగా చేశాను, నిద్రపోయారని నౌకరు చెప్పాడు. అది వాళ్ళు కావాలని చెప్పిన మాటని తర్వాత అర్థమైందిగా. ఇప్పుడు నన్నేం చేయమంటావమ్మా? మామయ్య ఇంటికి వెళ్ళి విమలతో మాట్లాడమని ఎన్నిసార్లు చెప్పాను. నా మాట వినిపించుకున్నావా నువ్వు? సుధీర్ ఖాళీ కప్పు పక్కన టేబుల్ మీద పెట్టాడు. నా వల్ల కాదమ్మా, నేనేదో తప్పు చేసినట్లు వాళ్ళు అనుకుంటే చాలా పొరబడ్డారన్నమాటే. విమల అలగడంలో అర్థం ఉంది కానీ అత్తయ్య మామయ్య దాన్ని ఎంత పెద్ద విషయంగా చూసి రగడ చేయడంలో అసలు అర్థం లేదు. విమలంటే మామయ్యకి ఎంత ప్రాణమో నీకు తెలుసుగా. అయితే మాత్రం విమలకు ఆయన చేసే గారాబం ఇతరుల ప్రాణాలు తీస్తోందని గమనించడే. ఇద్దరూ తెగే వరకు లాగకండి సుధీర్. మామయ్య మనకు చేసిన మేలుకి మనం ఏమిచ్చినా రుణం తీరదు. మామయ్య అండగనక మనకి లేనట్టయితే మనం ఎక్కడుండేవాళ్ళము. ఆ విషయం నువ్వు కలలో కూడా మర్చిపోవద్దు. సుధీర్ చేతిలో పుస్తకం పక్కన పడేసి లేచాడు. అతని కళ్ళు ఒక్కసారిగా ఉద్రేకం కట్టలు తెంచుకున్నట్లుగా తీక్షణంగా ప్రజ్వరిల్లినాయి. కానీ అంతలోనే దాన్ని బలవంతంగా నిగ్రహించుకుంటున్నట్లుగా గుటక మింగాడు. మరుక్షణంలో అతని ముఖం మామూలుగా అయింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా? మామయ్య ఇంటికి వెళ్ళు, విమలని క్షమార్పణ కోరుకో. నా వల్ల కాదమ్మా. ఎందుకు కాదు? మీ ఇద్దరి మధ్య ఎక్కువ తక్కువలేమిటి? నోటితో ఒక్కసారి సారీ అని అనేస్తే ఏం పోతుందిరా? దానివల్ల ఎంతో గొడవ తప్పుతుంది. రేపు మన ఇంటికి కంచి స్వాములు వారు వస్తున్నారు, అందరినీ పిలుస్తున్నాను. మామయ్య రాకపోతే నలుగురు ఏమనుకుంటారు? నువ్వు నా కోసమైనా విమలకి మామయ్యకి క్షమార్పణ చెప్పి రావాలి. వెళ్ళు, నాకింకేం సాకులు చెప్పకు. రేపింటికి యాభై మందికి పైగా వస్తున్నారు. పూజా పునస్కారాలు ఉన్నాయి, ఆ ఏర్పాట్లు చూసుకోవాలి. నన్ను బాధ పెట్టకు. నువ్వేం చెబుతావో ఏం బ్రతిమలాడతావో నాకు తెలియదు.
సాయంత్రంలోగా విమల నాకు ఫోన్ చేయాలి, తెలిసిందా అనేసి వెళ్ళిపోయింది. సంభాషణ మొదట మొదట్లో ఆవిడ కంఠం కొడుకుని బ్రతిమలాడుతున్నట్టుగా ఉన్నా రాను రాను తీక్షణమై ఆజ్ఞాపిస్తున్నట్టుగా మారింది. తల్లి వెళ్ళిపోయిన తర్వాత సుధీర్ చాలాసేపు అక్కడే నిల్చుండిపోయాడు. అతని మనసుని ఆగ్రహం, నిస్సహాయత రెండూ పెనవేసుకున్నాయి. తల్లి అలా మాట్లాడినందుకు ఆగ్రహం, తల్లికి ఎదురు తిరిగి జవాబు చెప్పి ఆవిడ్ని బాధ పెట్టినందుకు నిస్సహాయత్వం. అలాంటి సమయాల్లో అతని మనసు చిత్రమైన వేదనకు గురవుతుంది. ఒకవైపు మనసు రోషంతో ఎదురు తిరుగుతుంది, ఇంకొక వైపు తల్లిని బాధ పెడతానేమోననే వెరపు వెనక్కి లాగుతూ ఉంటుంది. అతనికి తెలుసు తల్లికి తనంటే పంచప్రాణాలు. తన వైపు నుంచి ఏ కాస్త బాధ ఎదురైనా ఆవిడ తట్టుకోలేదు. అందుకే అతను బుద్ధి తెలిసినప్పటి నుంచి మామయ్య అధికారం భరిస్తూ వచ్చాడు. సుధీర్కి పది సంవత్సరాల వయసు. అప్పుడు తండ్రి పోయాడు. చాలా ఆస్తి ఉండటంతో బంధువులతో రకరకాల ఇబ్బందులు ఎదురైనాయి. ఆ ఇబ్బందుల్ని అన్నగారి సాయంతో అహల్యమ్మగారు ఎదుర్కొంది. ఆవిడకు అన్నగారంటే ఎనలేని అభిమానం. అన్నయ్య తనకి చేసిన సాయానికి కృతజ్ఞతగా విమలని కోడలుగా చేసుకోవాలని ఆవిడ దృఢ నిశ్చయం. సుధీర్ ఊహ తెలిసినప్పటి నుంచి ఆ ఇంట్లో మేనమామ పెత్తనం బాగా సాగుతూనే ఉంది. చిన్నతనంలో ఒకసారి విమలతో ఆటల్లో పోట్లాటొచ్చినప్పుడు సుధీర్ విమలని చిత్తుగా తన్నాడు. ఆ రోజున ధనుంజయరావు గారి కంటే తల్లి చేసిన హంగామా అంతా ఇంతా కాదు. విమలని తనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళింది. మంచం దగ్గర కూర్చుండి సపర్యలు చేసింది. ఆ రోజంతా కొడుకుతో మాట్లాడలేదు. సుధీర్ దగ్గరకు రాబోతే, పో అవతలకి, నీ పాపిష్టి మొహం నాకు చూపించకు, ఇంకోసారి విమలని ఇలా కొట్టావంటే ఇంట్లోంచి గెంటుతాను, విమల ఎవరనుకుంటున్నావురా అంటూ సుధీర్ని ఎడాపెడా కొట్టింది. వంట మనిషి వచ్చి ఆవిడ చేతుల్లోంచి సుధీర్ని ఇవతలకి లాగుతూ, ఏమిటమ్మా మీరు పిల్లలు ఏదో ఆటల్లో తగాదా పడితే ఇంత గొడవ చేస్తారు, పిల్లాన్ని చూడండి ఎలా బిక్కమొహం వేశాడో అంటూ మందలించింది. రోజు అహల్యమ్మగారు విమలకి సుధీర్ దగ్గర కూర్చుండి కథలు చెబుతూ నవ్విస్తూ అన్నం తినిపించేది. ఆ రోజు సుధీర్ భోజనం చేశాడా అని కూడా అడగలేదు. తల్లి అన్నానికి పిలవలేదనే రోషంతో సుధీర్ అలాగే పడుకున్నాడు. అహల్యమ్మొచ్చి బ్రతిమలాడలేదు. వంట మనిషి వచ్చి, విమలని ఇంకెప్పుడూ కొట్టనని మీ అత్తయ్యకి మామయ్యకి క్షమార్పణ చెప్పు, అప్పుడు కానీ మీ అమ్మ నీతో మాట్లాడదుట అంది. నేను చచ్చినా చెప్పను, విమల నన్ను కొరికింది, తిట్టింది, అదే నాకు క్షమార్పణ చెప్పాలి అన్నాడు. సరే నీ ఇష్టం అనేసి వెళ్ళిపోయింది ఆవిడ. సుధీర్కి ఆకలి వేస్తోంది. ఒక పక్క రోషం, మరో పక్క ఆకలి. తను తప్పు చేయలేదనే విశ్వాసం. సాయంత్రం వరకు అలాగే కూర్చున్నాడు. సాయంత్రం వంట మనిషి వచ్చింది. సుధీర్, మీ అమ్మ కూడా రాత్రి నుంచి అన్నం తినలేదు, నీ మొండితనం మానవా అంది.
మానను ఖచ్చితంగా చెప్పేశాడు. ఆ రాత్రి అహల్యమ్మగారు కళ్ళు తిరిగి బాత్రూం దగ్గర పడిపోయింది. స్పృహ తప్పి పడిపోయిన తల్లిని చూసేసరికి అతనికి భయం వేసింది. పెద్ద పెట్టిన దుఃఖం వచ్చింది. ఆవిడకి తెలివి రాగానే దగ్గరకు వెళ్ళి మీదపడి ఏడ్చేశాడు. అమ్మా, నేను ఇంకెప్పుడూ ఇలా చేయను, నిన్ను బాధ పెట్టను, నన్ను క్షమించు. అహల్యమ్మగారు కొడుకుని గుండెలకు అదుముకుంది. రెండు బుగ్గలు ముద్దు పెట్టుకుంది. నువ్వు చాలా మంచివాడివి, మామయ్యకి క్షమార్పణ చెప్పుకోవాలి. తల్లి చూపించిన ఆప్యాయతలో అతని అభిమానం అవమానం కరిగిపోయినాయి. అక్కడే నిలబడిన ధనంజయరావు గారితో, మామయ్య ఇంకెప్పుడూ విమల్ని కొట్టను, క్షమించు అని విమలతో సారీ విమల అన్నాడు. ఆ క్షణంలో అతనికి ఆ మాటలు చెప్పడానికి కూడా బాధ అనిపించలేదు. ఆ తర్వాత అందరూ ఆ సంఘటన గురించే మర్చిపోయారు. కానీ సుధీర్ మాత్రం మర్చిపోలేదు. అతని మనసులో అది ఒక మరపురాని సంఘటనగా నిలిచిపోయింది. అతనికి బుద్ధి తెలిసిన తర్వాత పెద్దవాడైన కొద్దీ క్రమంగా అర్థమైంది. భర్త పోయిన స్థితిలో అమ్మ మావయ్య మీద ఆధారపడింది. అది కూడా తన కోసమే, తన భవిష్యత్తు కోసమే. అది అలుసుగా తీసుకుని మావయ్య చాలా అధికారం చెలాయిస్తున్నాడు. సుధీర్కి ఇది బాగా అర్థమైంది. కానీ అతను ఏనాడూ పైకి అనలేదు. వయసు పెరుగుతున్న కొద్దీ అతను తల్లి కోసం విమల హఠం భరించే సహనం అలవాటు చేసుకున్నాడు. సెలవులు వస్తే విమలతో గడపాలి, విమలని సినిమాలకు తీసుకువెళ్ళాలి, విమల అకారణంగా అలిగితే బ్రతిమాలాడాలి. చదువుకునే రోజుల్లో అతనికి ఇదంతా పరమబోరుగా ఉండేది. తర్వాత వృత్తిరీత్యా మనస్తత్వ పరిశీలన బాగా అలవాటైన తర్వాత అతనికి బోరు తగ్గిపోయింది. విమలను ఆట పట్టించడం, ఏడిపించడం, తర్వాత సారీ చెప్పడం అది అతనికి ఒక ఆట అయిపోయింది. విమలకి తనకి పెళ్లి ఖాయమని అందరికీ గాఢ నమ్మకం. అది జరిగే పని కాదని అతను ఒక్కడికే తెలుసు. ఈ సతాయింపు జీవితాంతం కూడానా? అతను ఆ ఊహ రాగానే భరించలేనట్లుగా బాప్రే అన్నట్లు చిన్నగా భుజాలు ఎగరేసేవాడు. బిఏలో ఉండగానే మామయ్య పెళ్ళి అని మొదలుపెట్టాడు. చదువు పూర్తి కావాలి అన్నాడు తను. చదువు పూర్తయింది. లాయర్గా కాస్త నిలదొక్కుకోవాలి అన్నాడు. తర్వాత అది అయింది. అదేం కర్మమో, ఆ మాట అన్నప్పుడు మూడు నాలుగేళ్లు టైం ఉంది కదా అనుకునేవాడు. కానీ అవి మూడు నిమిషాల్లో గిర్రును తిరిగి వచ్చేవి. ఇప్పుడిక ఏ సాకు దొరకటం లేదు. ఇక ఏదైనా తను చెప్పినా మామయ్య అమ్మ ఇద్దరూ వినేట్టు లేరు. అతనికి ఒక్కొక్కసారి తలుచుకుంటే భయం వేస్తుంది. ఈ ఆపద ఎలా తప్పించుకోవాలా అనిపిస్తుంది. అహల్యమ్మగారు మళ్ళీ గదిలోకి వచ్చింది. సుధీర్, స్వాములారు రేపు సరిగ్గా తొమ్మిది గంటలకు మన ఇంటికి వస్తారట. డ్రైవర్ని త్వరగా రమ్మనమని చెప్పు అంది. అలాగేనమ్మా. ఆవిడ వెళుతూ ఆగింది. మామయ్య ఇంటికి ఫోన్ చేశావా లేదా?
చేస్తానమ్మా. అతను ఫోన్ దగ్గరికి వెళ్ళి నంబర్ డయల్ చేశాడు. అవతల నుంచి ఏం వినిపించిందో ఏమో, విమల ఇంట్లో ఉంది, నాకు తెలుసు. పిలవవేమిటి? మాట్లాడనంటుందా? సరే ఇదిగో ఇప్పుడే వస్తున్నాను ఎత్తుకుపోవడానికని చెప్పు అని పెట్టేశాడు. అహల్యమ్మగారి ముఖం వికసించింది. ఇంటికి వెళ్తావా అంది. తప్పదుగా మరి అన్నాడు. ఏమిట్రా నాయనా, మీ ఇద్దరికి ఆ మూడు ముళ్ళు పడిపోతే నాకు నిశ్చింత. చూడు, మామయ్యని రేపే రమ్మని మరీ మరీ చెప్పు. అలాగేనమ్మా. నా బంగారు తండ్రివి. ఆవిడ అపురూపంగా చూసింది. సుధీర్ కారు తాళాలు తీసుకుని బయటకు వచ్చాడు. కారు గ్యారేజీల నుంచి తీస్తుంటే అతనిలో మళ్ళీ అదే భావం. ఒక ప్రక్క ఆగ్రహం, ఇంకో ప్రక్క నిస్సహాయత్వం. ఇలా ఎన్నాళ్ళు? దీనికి ఇప్పుడే స్వస్తివాచకం పలకాలి. అతని దవడ ఎముక కదలాడింది. సుధీర్ కారు దిగి ఇంట్లోకి అడుగు పెడుతూనే అర్జెంటు పని ఉన్నవాళ్ల విమి విమి అని పిలిచాడు. హాల్లో ధనంజయరావు గారు కూర్చుని చుట్టగాలుస్తున్నాడు. ఆయన సుధీర్ వైపు తీక్షణంగా చూశాడు. ఎందుకోగాని ఆ చూపులు సుధీర్లో తెచ్చిపెట్టుకున్న ఉత్సాహాన్ని హరింపజేసినాయి. అతని కాళ్ళకు బంధాలు వేసినట్టుగా అక్కడే ఆగిపోయాడు. అనుకున్నట్టుగా సరాసరి విమల గదిలోకి వెళ్ళలేకపోయాడు. విమల ఎక్కడ మావయ్య? ఆయన్ని పలకరించడం తప్పనిసరి అయినట్టు అడిగాడు. ఇంట్లో లేదు. ఎక్కడికి వెళ్ళింది? తెలీదు. అతను తటపటాయిస్తున్నట్టుగా ఆగాడు. విమల ఇంట్లోనే ఉందని అతనికి నమ్మకంగా అనిపిస్తోంది, కానీ ఈయన లేదు అంటున్నాడు. అంటే తనని వెళ్ళిపోమనా? అతను క్షణంసేపు తటపటాయించాడు. అతనికి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని ఉంది, కానీ ఆ పని కూడా చేయలేకపోయాడు. తను అలా చేస్తే ఆయన ఆగ్రహం రెట్టింపు అవుతుందని అనిపించింది. అతని సందిగ్ధతను రూపుమాపుతున్నట్టుగా ఆయనే అన్నాడు, నిలబడ్డావే, కూర్చో. సుధీర్ టైం చూసుకున్నాడు. ఏమైనా పనుందా? అతను అవునన్నట్టు తల ఊపాడు. అంత పనున్నవాడివి ఎందుకొచ్చావు? ఆ మాటలో వ్యంగ్యం ఉంది. విమలను చూసి వెళదామని. విమల అనే మనిషి ఉందని నీకు గుర్తుందన్నమాట. అదేమిటి మావయ్య? అతను మాట పూర్తి చేయనే లేదు. ఆయన కస్సుమన్నట్టు చూశాడు. పది రోజుల నుంచి నువ్వు దాన్ని ఎంత చిత్రహింస చేస్తున్నావో తెలుసా? అది అన్నం తినడం లేదు, నీళ్లు తాగడం లేదు. ఎందుకురా దాన్ని ఎంత బాధ పెడతావు? ఆయన తీవ్రతకి అతను తగ్గాడు. మామయ్య ఏదో చెప్పబోయాడు. ఆయన వినిపించుకోలేదు. గట్టిగా అరుస్తున్నట్టుగా అన్నాడు, దాన్ని సినిమాకి తీసుకువెళ్ళడానికి వీలు కాకపోతే ఆ మాట ముందే చెప్పాల్సింది. నీకు వీలున్నప్పుడే తీసుకువెళ్లాల్సింది. దాన్ని రమ్మనమని ఎందుకన్నావు? ఎందుకు ఆశ పెట్టావు? దాని సంగతి నీకు తెలిసే కావాలని అలా చేసావు. అది అన్నం తినకపోతే నీకేం బాధ? సుధీర్ ఇక ఆగ్రహం పట్టలేకపోయాడు. మామయ్య, అనుకోకుండా పనొచ్చి వెళ్లాల్సి వచ్చింది. నేను కావాలని చేయలేదు. ఏమిటో ఆ పని? ఏమిటా అర్జెంటు పని చెప్పు.
ఆయన నిలదీస్తున్నట్టుగా చూశాడు. క్షణంసేపు సుధీర్ ఆయన వైపు చూశాడు. ఆ పనేమిటో ఆయన తన నోటి నుంచి చెప్పించాలని చూస్తున్నాడు. డాక్టర్ గారు కబురు చేస్తే వెళ్ళాను. ఎందుకు? ఏం పనుందని పిలిచాడు? సుధీర్ మాట్లాడలేదు. ఆయన సోఫాలో నుంచి లేచాడు. గదిలో అటూ ఇటూ తిరుగుతూ అన్నాడు, నువ్వు చేసే ప్రతి పని, వేసే ప్రతి అడుగు నాకు తెలుసురా. నా కళ్ళు కప్పగలవని అనుకోకు. నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావో, అక్కడ నీకోసం ఎవరున్నారో, ఆ పనేమిటో నాకంతా తెలుసు. నువ్వు ఆ స్వప్న అనే అమ్మాయిని మరియమ్మ దగ్గర ఉంచావా లేదా? ఆ అమ్మాయి కోసం నెలసరికి అయ్యే ఖర్చు నువ్వు ఇస్తానని మరియమ్మకి చెప్పావా లేదా? సుధీర్ నిటారుగా అయ్యాడు. ధనుంజయరావు గారు అతని వైపు తిరుగుతూ అన్నాడు, నువ్వు ఒక ఆడపిల్లకి సాయం చేస్తే భయపడి ఏడ్చే బేల మనిషిని కాదు నేను. నువ్వు ఆ స్వప్నకి ఎందుకు సాయం చేశావని కూడా అడగడం లేదు నేను. నేను అడిగేది నువ్వెందుకు ఈ విషయం మా నుంచి దాస్తున్నావు? దాచాల్సిన అవసరం నీకేమిటి? తీక్ష్ణమైన ఆయన చూపుల ధాటికి అతను తట్టుకోలేకపోయాడు. క్షణంసేపు అతను తికపకగా చూశాడు. ఆ వెంటనే చూపులు నేల మీదకి వాలినాయి. జవాబు చెప్పవే? అతను మాట్లాడలేదు. నీ మౌనం నాలో ఎన్నో శంకలు, ఎన్నో భయాలు రేకెత్తిస్తోంది తెలుసా? నువ్వు జవాబు చెప్పలేని విషయమా? ఏం కాదు, అతను దృఢంగా అన్నాడు. ధైర్యంగా చూస్తూ చెప్పాడు. స్వప్న నా క్లయింటు. లక్ష్మీరంజనం గారి మేనగోడలుగా నాకు ఆ అమ్మాయి మీద అభిమానం ఉంది. ఆ అమ్మాయికి సాయం చేయాలని అనిపించింది, చేశాను. ఇది మీరంత తప్పుగా భావిస్తారని నేను అనుకోలేదు. మీరు అసలు దీనికి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇచ్చారో కూడా నాకు అర్థం కావడం లేదు. సుధీర్ కూడా కుర్చీలో నుంచి లేచాడు. దృఢ నిశ్చయ స్వరంతో చెప్పాడు, మామయ్య, నీకు ఇదివరకే రెండు మూడు సార్లు చెప్పాను. నువ్వు అమ్మ నా వ్యక్తిగత జీవితంలో ఎంతైనా కల్పించుకోండి, ఎన్ని హద్దులైనా పెట్టండి, భరిస్తాను. కానీ కానీ నా వృత్తిలో మాత్రం మీ జోక్యం రవ్వంత కూడా భరించను. ఈ విషయం అమ్మకు కూడా చెప్పాను, నీకు కూడా మరోసారి గుర్తు చేస్తున్నాను. స్వప్న నా క్లయింట్. ఆ అమ్మాయికి నాకు చేతనైన సాయం ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తాను. మీరు వద్దన్నా మానను. నా ప్రొఫెషన్లో మీరు జోక్యం చేసుకుంటే నేను మొండి తేల్తాను. అంతకంటే మీరేం సాధించలేరు. ఈసారి మాట రాక తికమక పట్టం ధనుంజయరావు గారి వంతయింది. సుధీర్ తన గద్దింపుకు భయపడతాడని అనుకున్నాడు ఆయన. ఆయన మేనల్లుడిని క్షణంసేపు పరీక్షగా చూశాడు. అతనిలో తొట్టుపాటు లేదు, భయం అసలే లేదు. ఆయన అతన్ని నిశితంగా పరీక్షించి తల పంకిస్తూ అన్నారు, అయితే స్వప్న నీ ప్రొఫెషన్ అన్నమాట. సరే, నువ్వన్న మాటకు నేనే గౌరవం ఇస్తాను. నీ ప్రొఫెషన్ జోలికి మేమెవ్వరూ రానే రాము. కానీ ఒక్కటి మాత్రం బాగా గుర్తుంచుకో, ఈ ప్రొఫెషన్ నీకు రాకముందు మేము నీ వాళ్ళు అనేవాళ్ళమని బాగా గుర్తుంచుకో. ప్రొఫెషన్ ఇది ఆకాశంలో నుంచి ఊడి నీ ఒళ్ళో పడలేదు. ఈరోజు నువ్వు ఛాతీ విరుచుకుని ప్రొఫెషన్ అంటున్నావే, దానికోసం నేను మీ అమ్మ కూడా కష్టపడ్డావని మర్చిపోకు. నా అనేవాడు అండ లేకపోయినట్లయితే నీది అనే చిల్లిగా ఉండేది కాదు. మీ నాన్న తరపు బంధువులు నిన్ను బికారం చేసేవాళ్ళు. బజార్లలో బూట్లు పాలిష్ చేయటం కూడా చేతకాని మనిషిలా తిరిగేవాడివి.
ప్రొఫెషన్ అది నేను నీకు ఇచ్చిన కానుకరా. ఆ సంగతి కాస్త గుర్తుపెట్టుకుని మసులుకో. అది నువ్వు గుర్తుపెట్టుకుంటే నీకు నాకు, ముఖ్యంగా మీ అమ్మకి బాగా సుఖశాంతులుంటాయి. సుధీర్ నిలబడి వింటున్నాడు. అతనికి ఈ మాటలు, ఈ బెదిరింపులు కొత్తవేం కాదు. అతనికి చిన్నప్పటి నుంచి అలవాటే. ఈ హెచ్చరికలతో అతని మనసు జీర్ణించిపోయింది. ఇలాంటి మాటలు ఆయన నోటి నుంచి విన్నప్పుడల్లా మనసు పంజరంలో పిట్టలా విలవిల్లాడుతుంది. అమ్మ అమాయకత్వంతో తన జీవితాన్ని పంజరంగా మార్చేసింది. తనకి తాను తలుచుకుంటే క్షణంలో ఈ పంజరంలో ఊచల్ని ఛేదించగలడు. కానీ అమ్మ, ఆవిడ జీవితం మామయ్య మమకారంతో పెనవేసుకుపోయి ఉంది. ఆవిడ ఏదైనా భరిస్తుంది కానీ అన్నగారితో సంబంధ బాంధవ్యాలు తెగదెంపులు చేసుకోవటం సహించదు. సుధీర్ గుండెల్లోంచి గాఢమైన నిట్టూర్పు వచ్చింది. మామయ్యతో రాజీ పడక తప్పదు. కనీసం అమ్మ బ్రతికున్నన్ని రోజులైనా. గుర్తుపెట్టుకుంటాను మామయ్య, ఎందుకు గుర్తుపెట్టుకోను? నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోవుగా, వస్తాను అంటూ వీధి గుమ్మం వైపు తిరిగాడు. ధనుంజయరావు గారు ఆగు అంటూ పిలిచారు. అతను ఆగాడు. అటు పెడతావే, ఇటు లోపలికి వెళ్ళు, విమల లోపలుంది, నీకోసం ఎదురు చూస్తోంది. సుధీర్ క్షణం ఆగాడు. ఆ తర్వాత లోపలికి వెళ్ళాడు. లోపలికి నడుస్తుంటే అతని కాళ్ళు అయిష్టంగా బలవంతంగా నడుస్తున్నట్టు అనిపించింది. విమల లోపలుంది. మంచం మీద కూర్చుని గోళ్లకు రంగు వేసుకుంటోంది. అతన్ని చూడగానే ముఖం తిప్పుకుంది. మేనత్త మాత్రం సుధీర్ని చూడగానే చాలా సంతోషించింది. సుధీర్ వచ్చావా? నువ్వు రాకపోవటం వల్ల ఈ పది రోజుల నుంచి ఇల్లు చెడిపోయింది. రా కూర్చో, ఉండు, వంట మనిషిని టిఫిన్ చేయమని చెప్పొస్తాను అంటూ వెళ్ళింది. సుధీర్ గదిలోకి వచ్చాడు. విమల అతని రాక గమనించనట్టే శ్రద్ధగా గోళ్లకు రంగు వేసుకుంటోంది. అతను కుర్చీ లాక్కుని విమల మంచం దగ్గరగా కూర్చున్నాడు. ఈ రంగు నాకేం బాగలేదు, చాలా డార్క్గా ఉంది. అది వేసుకుంటే నువ్వు పిల్లిలా ఉంటావు. విమల రోషంగా తలెత్తి చూసింది. సుధీర్ నవ్వాడు. అతని చిరునవ్వు చూడగానే విమల కళ్ళల్లో కోపం కరిగిపోయింది. ఎందుకొచ్చావు మా ఇంటికి అంది. మీ నాన్నకి భయపడి. విమల మూతి బిగించి అన్నట్టు చూసింది. అంతేగాని నా కోసం రాలేదన్నమాటేగా. వచ్చేట్టు నువ్వేమైనా చేశావా చెప్పు. నేనేం చెయ్యాలి? ఏదైనా చెయ్యాలి. ఆ పోట్లాడేదేదో నువ్వే పోట్లాడాలి, ఆ బెదిరించేదేదో నువ్వే బెదిరించాలి. అవన్నీ నాకు రావుగా. అలాంటప్పుడు నీకోసం అంటూ ఏదీ జరగదు. పోనీ నాకేది కావాలన్నా మా నాన్నే జరిపిస్తాడుగా. మా అమ్మ అంటుంది నేను చాలా అదృష్టవంతురాలినట, మా నాన్న లాంటి నాన్న ఎవ్వరికీ ఉండరుట.
అది కరెక్టే విమల గది చూస్తూ అన్నాడు. విమల గదిలో అడుగుపెట్టిన వారికి ఎవరికైనా అది యువతి పసిపిల్లల మనస్తత్వపు కలయికగా ఇట్టే తెలిసిపోతుంది. డ్రెస్సింగ్ టేబుల్ మీదనున్న రకరకాల అలంకరణ సామాగ్రి విమల ఆధునిక యువతిగా అభిరుచిని తెలుపుతాయి. కానీ విమల మంచం మీద పడున్న బొమ్మ, అదే గదిలో అద్దాల బీరువాలు అందంగా అమర్చిన చిన్న చిన్న బొమ్మలు ఆమె పసిపిల్లల మనస్తత్వాన్ని సూచిస్తాయి. విమలకి బొమ్మలంటే విపరీతమైన పిచ్చి. ఇప్పటికి కూడా జూ తిరగాలన్నా సర్కస్ చూడాలన్నా అమితంగా ఆనందపడుతుంది. ఏంటి అలా చూస్తున్నావు? రెట్టించింది. నీ గోళ్ళ రంగు బాగాలేదు, అది చూడలేక దిక్కులు చూస్తున్నాను. విమలకి కోపం వచ్చింది. కోపం వచ్చిందంటే ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఆ క్షణంలో విమల ఆ రంగును చేతిలో వంపుకుంది. వెంటనే సుధీర్ మీద పడి అతని బుగ్గలకి, షర్ట్కి, ప్యాంట్కి రాసేసింది. కనుమూసి తెరిచే లోపల అతని తెల్లటి బట్టలు మరకలైపోయినాయి. అతను అప్రతిభుడైనట్టు వాటిని చూసుకోసాగాడు. ఇంతలో మేనత్త అక్కడికొచ్చింది. ఆవిడ కూడా ఒక్క నిమిషం సుధీర్ చిరిగిన తలని, మరకలైన తెల్లటి బట్టల్ని, వాతలు తేలినట్టుగా రంగు మరకలతో ఉన్న అతని ముఖం చూసి తెల్లబోయింది. సుధీర్, ఏమిటా వేషం? ఆ వెంటనే పక్కున నవ్వేసింది. విమల కూడా చప్పట్లు కొడుతూ నవ్వేసింది. అతను కూడా నవ్వసాగాడు. అమ్మయ్యా, ఇప్పుడు నా కోపం పోయింది అంది విమల. సుధీర్ నవ్వుతూనే లేచి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికెళ్ళి తలదూవుకోసాగాడు. విమల చేసిన పనికి ఈ రోజున అతనికి కోపం రాలేదు. ఎందుకంటే అతను ఈ రోజున విమలను అర్థం చేసుకోగలడు. విమల స్వభావమే అంత. అందుకే నవ్వుతూ తీసుకోగలిగాడు. ఇదే చిన్నప్పుడైతే అతనికి జ్ఞాపకం తళుక్కుమంది. ఒకరోజు అతను కొత్త బట్టలు వేసుకున్నాడు. అవి అతనికి ఎంతగానో నచ్చినాయని విమలకు చూపించాడు. ఎంతో బాగున్నాయి కదూ అన్నాడు మురిపెంగా చూసుకుంటూ. ఏం బాగలేవు అంది విమల. బాగున్నాయి అన్నాడు అతను దృఢంగా. విమల వెంటనే అక్కడున్న సిరాబుడ్డెత్తి అతని బట్టల నిండా పోసేసింది. అతనికి ఎంతో బాగున్న బట్టలు, అతనికి ఆ క్షణంలో అంతులేని ఆనందాన్ని ఇస్తున్న ఆ బట్టలు వికృతంగా తయారైనాయి. ఆ రోజు తను విమలను చితకబాదాడు. తర్వాత మావయ్య చేత తన్నులు తిన్నాడు. సుధీర్ భుజాల కుదింపుతో ఆ జ్ఞాపకాన్ని వదిలించుకున్నాడు. సుధీర్, అమ్మ ఫోన్ చేసింది. ఆమె కూడా ఈ పూట ఇక్కడికే భోజనానికి వస్తుంది. నువ్వు కూడా ఇక్కడే ఉండిపో అంది మేనత్త. అతను సరేనని తల ఊపాడు. సారీ బావా, నీ బట్టలు పాడు చేశానా అంది విమల బాధగా చూస్తూ. Don't worry baby అన్నాడు అతను. విమలకు నిజంగా చాలా బాధేసింది. దీనికి శిక్ష ఏమిటో తెలుసా? నేనే నీకు ఒక మంచి జత కొనిస్తాను అంది. అతను తల ఊపాడు. విమల డబ్బుతో ప్రతిదీ తీర్చేయగలనని అనుకుంటుంది. సుధీర్ కారు ఆపి మరియం ఇల్లు వాకప్ చేశాడు. అదిగో ఆ చివర డాబా ఆడుకుంటున్న కుర్రాడు చూపించాడు. కారు స్టార్ట్ అయి ఆ ఇంటి ముందుకొచ్చి ఆగింది. అతను కారును ఆనుకుని ఒక్క క్షణం ఆగాడు. మరియం ఇంటికి అతను రావడం ఇదే ప్రథమం. ఆ రోజు స్వప్నని మరియంతో పంపిన తర్వాత అతను మళ్ళా చూడలేదు, వీలు కాలేదు.
ఈరోజు టైం దొరికింది. స్వాముల వారి పుణ్యమా అని అమ్మ ఆ భక్తి పూజల్లో మునిగిపోయి ఉంది. విమల, అత్తయ్య, మామయ్య అందరూ ఆ కార్యక్రమంలోనే ఉన్నారు. సుధీర్కి మొదట్నుంచి ఆ పూజా పునస్కారాలంటే విముఖత్వమే. అతని దృష్టిలో మనసుకు మించిన దేవాలయం లేనే లేదు. భగవంతుడు అనేవాడుంటే మన మనసులో ఉండి తీరాలి. అతను ఎక్కడో ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్ళిన వ్యక్తి ఇల్లు వదిలి సత్రానికి వెళ్ళినట్టే అవుతుంది. ఏదైనా ఈరోజు మాత్రం స్వాముల వారి పుణ్యమా అని అతను ఎక్కడ తిరిగినా ఎవరూ పట్టించుకోని తీరిక చిక్కింది. అతను మరియం ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వీధి వాకిలి మూసి ఉంది. అతను వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు. తను ఆశతో ఇంత దూరం వచ్చాడు. స్వప్న లేదేమో, మరియంతో ఎక్కడికైనా వెళ్ళిందేమో. తలుపు తాళం వేసైతే లేదు. ఇంట్లో ఎవరో ఉన్నారు. స్వప్న ఒకవేళ ఇంట్లో లేదనంటే వచ్చే వరకు కూర్చోవడమా లేక వెళ్ళిపోవడమా? లోపల నుంచి గడియ తీసిన ధ్వని వినిపించింది. తలుపులు తెరుచుకున్నాయి. అతను స్వప్న గురించి అడగబోతున్నాడు. ఆమె ఎవరు కావాలి అనబోతోంది. ఇద్దరు ఒకేసారి ఆగిపోయారు. ఒక్క క్షణం ఇద్దరూ మాటరాని మోగత్వంతో బంధితులైపోయారు. మరియం లేదా? తనని తాను సంభాళించుకుంటూ అతనే మొదట అడిగాడు. స్వప్న లేదన్నట్టు తల తిప్పింది. స్వప్న ద్వారానికి అడ్డంగా కదలలేదు. లోపలికి రమ్మనమని ఆహ్వానించలేదు. అతనికి ఏం చెయ్యాలో తెలియలేదు. ఆ అమ్మాయి ఆహ్వానించకపోవటం అతనికి నిరాశ కలిగించింది. మంచినీళ్లు కావాలి అన్నాడు. స్వప్న లోపలికి వెళ్ళింది. అతను లోపలికొచ్చి కూర్చున్నాడు. అక్కడ కుట్టు మిషన్ ఉంది. సగం కుడుతూ ఆపేసినట్టుగా కేవ్స్ వేసిన శాటిన్ గౌన్ ఉంది. ఆ కేవ్స్ ఆ శాటిన్ గౌన్కి ఎంతో మంచి మ్యాచింగ్లో చాలా బాగుంది. స్వప్న తిరిగి వచ్చింది. అతనికి మంచినీళ్లు తెచ్చిచ్చింది. మరియం ఎప్పుడొస్తుంది తీసుకుంటూ అడిగాడు. తెలీదు, బంధువుల ఇంటికి వెళ్ళింది. స్వప్న కాసేపు నిలబడింది. అతను మరే ప్రయత్నం చేయలేదు. అక్కడున్న పుస్తకం తిరగేస్తూ కూర్చున్నాడు. స్వప్న వెళ్ళి మిషన్ దగ్గర కూర్చుని కుట్టసాగింది. అతనికి ఎన్నో అడగాలని, ఎంతో మాట్లాడాలని ఉంది. కానీ స్వప్న మౌనం అడ్డుగోడలా ఉంది. ఆ రోజు నుంచి రావాలని రాలేకపోయాను అన్నాడు. స్వప్న విని ఊరుకుంది. నీకు ఇక్కడ వసతిగా ఉందా? బాగానే ఉన్నట్టు తల ఊపింది. నీకు కుట్టడం కూడా వచ్చునా? బాగా రాదు, మరియంకొచ్చు, ఆమె దగ్గర నేర్చుకుంటున్నాను. కత్తెరతో పింక్ కలర్ లేస్ కత్తిరిస్తూ అంది. ఎలా కాలక్షేపం అవుతోంది అడిగాడు. పుస్తకాలున్నాయి, దిక్కులేని వాళ్ళకి అవే నేస్తాలు. మిగతా టైము ఈ కుట్టడంతోనో అల్లడంతోనో గడిపేస్తాను. స్వప్న సమాధానాలు తూచివేసినట్టుగా ఉన్నాయి. ఎక్కువ తక్కువ రవంత కూడా లేవు. ఇంతలో ఒక అబ్బాయి వచ్చాడు. అతని చేతి నిండా పుస్తకాలున్నాయి. వాటిని చూడగానే స్వప్న కళ్ళల్లోకి చెంగున కాంతి ఎగిరి వచ్చింది. కుట్టడం గబాలను ఆపి లేచి వెళ్ళి వాటిల్లోవి ఏరి తీసుకుంది. రెండు మూడు పుస్తకాల వైపు ఆశగా చూసింది. ఇవి రోజుకు అర్ధ రూపాయి అంటున్నావు, వద్దులే అంది. రెండు మూడు తీసుకుని అల్మేరా దగ్గరకు వెళ్ళి రెండు వారపత్రికలు ఒక మాసపత్రిక తెచ్చిచ్చింది. వీటి డబ్బు రేపిచ్చేస్తాను అంది.
సుధీర్ కుర్రాడిని అడిగి స్వప్న వద్దన్న పత్రికలు చూశాడు. వాటి ధర మొత్తం పది రూపాయలు. ఇవి నాకు కావాలి అంటూ జేబులో నుంచి డబ్బు తీసి ఇచ్చేశాడు. కుర్రాడు వెళ్ళిపోయాడు. సుధీర్ పది రూపాయలు ఇచ్చి మ్యాగజైన్స్ అటు ఇటు తిరగేసి పక్కన పడేస్తూ, అబ్బా బోర్, అన్ని మ్యాగజైన్స్ ఒకే రకంగా ఉన్నాయి అన్నాడు. స్వప్న మాట్లాడలేదు. అతను లేచాడు. స్వప్న కావాలని అతనితో మౌనం అడ్డుగోడగా పెట్టేసిందని అతనికి తెలిసిపోతోంది. మరియంతో నేను వచ్చి వెళ్ళానని చెప్పు అన్నాడు. స్వప్న తల ఊపింది. నేను వెళ్తాను. అతను లేచాడు. ఇవిగో మీ పుస్తకాలు. అతను వదిలివేసిన వాటిని తీసి అందించింది. అతను బయటకొచ్చాడు. వాటిల్లో చదవాల్సినవేం నాకు కనిపించలేదు. స్వప్న వెనకే వచ్చింది. అతను కారు దగ్గరకు వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తూ తిరిగి చూశాడు. స్వప్న గుమ్మంలో అలాగే నిలబడింది. ఆ ముఖంలో కారు మబ్బుల్లాంటి విషాద ఛాయలు నిండున్నాయి. పెదవి బిగబట్టి నిలబడింది. అతనికి హఠాత్తుగా స్వప్న మనసు క్షుణ్ణంగా అర్థమైపోయింది. స్వప్న చెప్పని చెప్పలేని ఎన్నో మాటలు అతనికి చెప్పినట్టుగా అనిపించింది. అతనికి ఆ క్షణంలో కారు దిగి మళ్ళీ వెళ్ళాలనిపించింది. కానీ ఇరుగు పొరుగు ఇళ్లవాళ్ళు అప్పటికే సుధీర్ని స్వప్నని వింతగా చూస్తున్నారు. అతను తప్పనిసరిగా కారు స్టార్ట్ చేశాడు. మర్నాడు అతను బజార్లో పుస్తకాల స్టాండ్స్ మీద కనిపించిన కొత్త పుస్తకాలన్నీ కొని టైపిస్ట్ చేత స్వప్నకు పంపించాడు. వాటితో ఒక చీటీ కూడా కవర్లో పెట్టి పంపించాడు. స్వప్న, ఎవ్వరూ లేని వాళ్ళకి పుస్తకాలే నేస్తాలని అన్నావు. నీకెవ్వరూ లేరని ఎప్పుడూ అనుకోకు. నీకోసం ఎన్ని నేస్తాలు పంపానో చూడు. సుధీర్. అతనికి జవాబు వచ్చింది. చదివి జాగ్రత్తగా పంపేస్తాను. Thank you Swapna. Typist తెచ్చిచ్చిన ఆ చీటీని అతను వంద సార్లైనా చదివి ఉంటాడు. ఆ పుస్తకాలు చూడగానే స్వప్న ముఖం ఎలా వికసిస్తుందో అతనికి తెలుసు. అతనికి చాలా సంతోషంగా అనిపించింది. స్వప్నకి ఎంతో సంతోషం కలిగితే తప్ప అలా వ్రాయదు అనుకున్నాడు. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇంతటితో ఈ నవలలోని నాలుగవ భాగం పూర్తయింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.